నమస్తే మిత్రులారా, సార్ టెట్ రాసేసాము, ఇంకా టెట్ రాస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. టెట్ అయిపోయిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ పక్కా ఉంటుందా అనేటువంటిది చాలామంది డౌట్ అనేటువంటిది వచ్చింది, మెసేజ్ కూడా చేస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా ఎస్సీ వర్గీకరణ కావచ్చు, లేకుంటే నోటిఫికేషన్ ఇస్తారా లేదా, మే తర్వాత నోటిఫికేషన్ అంటారు అనేటువంటిది సందిగ్ధం అనేటువంటిది, ఆ డౌట్ అనేటువంటిది అందరిలో రావడం అనేటువంటిది సహజం. అయితే నేను ఒకటి చెప్తున్నాను ఏంటంటే, టెట్కు ఎలాగో మనం చదివాము, చదువుతూ ఉన్నాము, రాస్తూ ఉన్నాము. కానీ డిఎస్సి అనేటువంటిది ఎలాగో ఉద్యోగం కొట్టాలని మనం బయలుదేరాము. కాబట్టి ఒక నెల అటు కావచ్చు నోటిఫికేషన్, ఒక నెల ఇటు కావచ్చు, కానీ నోటిఫికేషన్ రావడం మాత్రం పక్కా. నువ్వు జాబ్ కొట్టడం పక్కా అనేటువంటిది గుర్తుపెట్టుకో. ఇంకా జాబ్ కొట్టడం పక్కా అన్నప్పుడు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అన్నప్పుడు ఫిబ్రవరిలో తప్పకుండా వస్తుంది. ఒకవేళ రాకున్నా అటు ఇటు అయినా వన్ మంత్ అటు ఇటు అయింది అనుకోండి, ఆ వన్ మంత్లో మనం చదవకుండా ప్రిపరేషన్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేయాల్సింది మనమే. కాబట్టి ఆలోచించండి, ఎలాగో మనం ప్రిపరేషన్లో ఉన్నాము, ఎలాగో టెట్కు ప్రిపేర్ అయ్యి రాశాము, ఇంకా రాస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వాస్తవంగా టెట్ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. ప్రభుత్వానికి రెండే రెండు కీలకమైన నోటిఫికేషన్లు ఉంటాయి. ఒకటేమో టీచర్ నోటిఫికేషన్, రెండోదేమో పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఈ రెండు చాలా కీలకం అన్నట్టు. కాబట్టి ఈ రెండింటి పైన ప్రతి ప్రభుత్వం కూడా ఫోకస్ పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి నా సలహా ఏంటంటే మీరు కంటిన్యూగా ప్రిపరేషన్ అనేటువంటిది అదే విధంగా చెయ్యండి. ఎందుకంటే టెట్కు ఎలాగో మనం ప్లాట్ఫామ్ నిర్మించుకున్నాము, చదివాము, అంతో ఇంతో మనకు రన్నింగ్ నాలెడ్జ్ అనేటువంటిది ఉంది. కాబట్టి దానికి అలాగే మనము చేస్తే టెట్లో చేసినటువంటి తప్పుల నుంచి మనం నేర్చుకొని బౌన్స్ బ్యాక్ అనేటువంటిది తీసుకొని తప్పకుండా డిఎస్సిలో ఆ తప్పులు చేయకుండా తప్పకుండా ఎలా ప్రిపేర్ కావాలి అనేటువంటిది ఆలోచన చేసుకుండా ప్రిపరేషన్లో ఉండాలి. మళ్ళీ నోటిఫికేషన్ వస్తుందో రాదో, నోటిఫికేషన్ వచ్చినప్పుడే నేను ప్రిపేర్ అవుతా అని ఆలోచించుకుంటా ఉంటే ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎలాగో ఉన్నారు, వాళ్ళు కొట్టుకొని వెళ్ళిపోతారు. మనము ప్రిపరేషన్ను పోస్ట్ పోన్ చేయాలనుకుంటున్నాము, కానీ పోస్టును కూడా ప్రిపేర్ అంటే పోస్టును కూడా మనము పోస్ట్ పోన్ చేస్తున్నాం, మనకు రావాల్సినటువంటి జాబ్ని కూడా మనం పోస్ట్ పోన్ చేస్తున్నాము అనేటువంటి విషయం అయితే మీకు అర్థం కావాలి. కాబట్టి తప్పకుండా అయితే నా ఒక అన్నలాగా ఒక తమ్మునిలాగా అనుకోండి, తప్పకుండా ప్రిపరేషన్ అలాగే కొనసాగించండి. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇలాగే ఉంటాయనే ఉద్దేశంతో డిస్ట్రిక్ట్ వారీగా ఆలోచన చేసి ప్రిపేర్ కాండి వాళ్ళైతే. ఇంకా ఎస్జిటికి సంబంధించినటువంటి పోస్టులు అయితే నిజంగా చెప్పాలంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళతో పోల్చుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు చాలా బెటర్. మీరు ప్రిపరేషన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేస్తే నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేవు మిత్రమా, గుర్తుపెట్టుకో. కాబట్టి తప్పకుండా నిర్లక్ష్యం నుంచి లక్ష్యం అనేటువంటిది ఉంటుంది. ఆ లక్ష్యం అనేటువంటిది నిర్లక్ష్యం చేసిన వాళ్ళు ఎప్పుడు కూడా చేరుకోలేరు. కాబట్టి ప్రతి నిరుద్యోగిలో ఒక ఉద్యోగి ఉంటుండు. కాబట్టి ఆ ఉద్యోగం రావాలంటే నిరుత్సాహపడవద్దు, ఉత్సాహంగా చదవాలి. కాబట్టి ఆ రకంగా ఎస్జిటి వాళ్ళైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రిపరేషన్ మొదలు పెడతారు, మొదలు పెడుతూనే ఉన్నారు చాలామంది. ఇంకా ప్రిపరేషన్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు మనం పోటీ ఇవ్వలేము ఒకవేళ ప్రిపరేషన్ మధ్యలో ఆపేస్తే. కాబట్టి నా బెస్ట్ సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే తప్పకుండా ఎంతవరకు వీలైతే అంతవరకు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మన ప్రిపరేషన్ కంటిన్యూ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
సార్ ఎస్సీ వర్గీకరణ అని చెప్తూ ఉన్నారు, చెప్తూనే ఉంటారండి. ఒక నెల అటు కావచ్చు, ఒక నెల ఇటు కావచ్చు, కానీ నోటిఫికేషన్ రావడం మాత్రం పక్కా అనేటువంటి విషయం అయితే గుర్తుపెట్టుకోండి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ టెట్ అయిపోయింది, కొన్ని రోజులు రెస్ట్ తీసుకుందాము, కొన్ని రోజులు ఫ్రీగా ఉందాము అనేటువంటి చెప్తూనే ఉంటారు. టెట్ అయిపోయిన తర్వాత ఒక రెండు మూడు రోజులు మీరు ఎంజాయ్ చేయండి. రెండు మూడు రోజుల్లో మీకు కావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో ప్రశాంతత కోసం చేసేటువంటివి అవన్నీ చేసేయండి. మళ్ళీ రీస్టార్ట్ కావాల్సిందే, బౌన్స్ బ్యాక్ కావాల్సిందే. తప్పకుండా అనుకున్న లక్ష్యం చేరుకోవాలంటే విశ్రమించవద్దు మిత్రమా, గుర్తుపెట్టుకో. నరాలు తెగేలా పోరాడితేనే తరాలు గుర్తుండిపోయే నీ సక్సెస్ అనేటువంటిది వస్తుంది అనేటువంటిది ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను. కాబట్టి ఆ రకంగా నీ ప్రిపరేషన్ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. కాబట్టి నేను తమిళనాడు టూర్లో ఉన్నాను, కొద్దిగా టైం దొరికింది కాబట్టి తప్పకుండా ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగిస్తూనే ఉండాలి. మనకు ఒక లక్ష్యం ఉందనుకోండి, ఆ లక్ష్యం కోసం కొద్దిగా టైం దొరికినా కానీ దానికోసం ఆలోచించగలగాలి, దానికోసం ప్రయత్నం చేయగలగాలి. ఆ ప్రయత్నాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా విడవద్దు. ఒక విక్రమార్కునిలాగా, ఒక సైనికునిలాగా ముందుకు తీసుకెళ్లేటువంటి హృదయం నీ దగ్గర ఉన్నప్పుడు ఏ అపజయం అనేటువంటిది నీ దగ్గర చేరదు. ఆ అపజయంలోనే జయాన్ని వెతుకొని నువ్వు ముందుకు కొనసాగుతావు మిత్రమా. తప్పకుండా I can achieve my goal అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయి. ఇంకా ప్రిపరేషన్ అనేటువంటిది పోస్ట్పోన్ చెయ్యొద్దు అనేటువంటిది ప్రత్యేకంగా ఒక అన్నలాగా, ఒక తమ్ములాగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంకా ఒకసారి ఆలోచించుకో, ఎందుకంటే మామూలుగా ప్రిపరేషన్ చేస్తలేరు. క్యాంపస్లో చూడు ఒకసారి అర్థమవుతుంది, లైబ్రరీలో చూడు ఒకసారి అర్థమవుతుంది, ఏ స్టడీ హాల్కి పోయినా ఒకసారి అర్థమయ్యేటువంటిది ఎవరైనా ఉన్నారా అంటే సంవత్సరాల కొద్దీ ఓన్లీ డిఎస్సిని నమ్ముకున్న నిరుద్యోగి మాత్రమే. కాబట్టి ఆ నిరుద్యోగి కళ్ళలో ఆనంద బాష్పాలు రావాలంటే ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా పోస్ట్ పోన్ చేయకుండా అదేవిధంగా ముందుకు కొనసాగితే మాత్రమే మీరు అనుకున్నది సాధించగలరు. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు అయితే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా తంబు సింబల్ ప్రెస్ చేసి లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.